ఏడబాయ ఫోటో ఇగో చూడు, ఇది ఏంది ఈ పూల డెకరేషన్ ఏంది? ఏమన్నా వీళ్ళు ఏమన్నా పెద్ద మనిషి అయ్యిలా, లేకపోతే శ్రీమంతానికి వచ్చిలా, లేకపోతే ఏమన్నా పెళ్లి సూపులు అవుతానా, లేకపోతే ఏమైనా ఎంగేజ్మెంట్ అవుతుందా, లేకపోతే రిసెప్షన్ అవుతుందా, లేకపోతే ఏమైనా ఫంక్షన్ చేస్తాలా, ఏమైనా ఇళ్ళ కత్తాలా, లేకపోతే ఏమన్నా దశ దిశ కర్మన ఏంది ఈ డెకరేషన్ ఏంది? నాకు అర్థం కాదు. ఈ డెకరేషన్ ఏందన్న ఒకసారి ఆ పూల డెకరేషన్ ఏంది అసలు అది? సీఎం రేవంత్ రెడ్డికి, సీఎం రేవంత్ ప్రెస్ మీట్కు పూల డెకరేషన్. సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా పర్యటన ఆద్యంతం విమర్శల పాలవుతుంది. స్థానిక వరద బాధితులకు దగ్గరగా వెళ్తూ రోడ్ షో చేసినట్లుగా చేతులు ఊపడం, ప్రెస్ మీట్ పెట్టిన చోట పూల డెకరేషన్ చేయడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఖమ్మం వరద బాధిత ప్రాంతాలలో 18 మంది చనిపోతే దానితో ఏ సంబంధం లేనట్లుగా ఫంక్షన్ చేసినట్లుగా డెకరేషన్ చేయించుకుని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేమి తీరని మండిపడుతున్నారు. ఏందండి ఇది? ఇది ఏది ఎంత దారుణం? అరే అరచేతులు ప్రాణాలలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ 3 రోజులుగా నిద్ర లేకుండా కన్నీళ్లతోని అన్నం తినకుండా బాధతోని ఉన్న వృద్ధులు వికలాంగులు ఎంతమంది జీవితాలతోని ఉండగా వీళ్ళ బాధలు, వీళ్ళు ఏంది పూల డెకరేషన్ ఏంది, కథ ఏంది, లక్షణం ఏంది, మళ్ళీ ఈ పూల మొక్కలు ఏంది ముంగట, ఇవన్నీ ఏంది, ఏం ఫంక్షన్ జరుగుతుందా అనేది? ఆడేమన్నా ఏం ఫంక్షన్ జరుగుతుందా? ముఖ్యమంత్రి ఏమైనా పెద్ద మనిషి ఫంక్షనా, లేకపోతే శ్రీమంతం ఫంక్షనా, లేకపోతే ఇళ్ళ కత్తనమా, లేకపోతే ఏమైనా పెళ్లి ఫంక్షనా, లేకపోతే ఏంది నీ ఫంక్షన్ ఏందో జర చెప్పరాదు. ఏం ఫంక్షన్ జరుగుతుందా? డెకరేషన్ లేంది. ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఆడ పోయే ప్రవహించే నది పక్కన కూడా ప్రెస్ మీట్ పెట్టచ్చు. ఇది ఏంది? ఇది గోసేంది? ఏమి పట్టి పట్టనట్ట. బాబ్బా ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కనవల్లే నా కాడ, ముఖ్యమంత్రి పర్యటనలో ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కనవల్లే నా కాడ. ఎంత దారుణం అండి ఇది, ఎంత ఘోరం. ఈ పూల డెకరేషన్ ఏందన్నా అన్నా, ఈ పూల డెకరేషన్ ఏందన్నా? మాకేమో 3 రోజుల బట్టి తిండి లేదు, నిద్ర లేదు, కనీసం మేము సస్తమో బస్తమో తెలియదు, మమ్మల్ని రక్షించే నాదుడు లేడు, ఎంతమంది ఉన్నారో ఎంతమంది లేరో ఏమీ అర్థం కాని పరిస్థితి. నడి రోడ్డు మీద నా కొడుకెక్కడా నా బిడ్డెక్కడా అని అడుగుతున్నారాడ. అవన్నీ మర్చిపోయి సోయలేని మాటలు. ఇదంతా ఏంది? ఈ దేనికోసం నేనే? ఇగో చూడు, నిన్న నిద్రపోయిన రేవంత్ మంత్రులంతా ఎక్కడ పోయారు? వరదలలో కొట్టుకుపోతారని రాలేదా? మీరు తిరగడానికి హెలికాప్టర్లు దొరుకుతున్నాయి, ప్రజల ప్రాణాలను కాపాడేందుకు దొరుకుతలేవా? హైదరాబాద్లో వరద వందల హెలికాప్టర్లు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితి ఉన్నా ఆర్మీ హెలికాప్టర్లు వచ్చేవి. వర్షం పడితే మీ బాధ్యత కాదనుకుంటున్నారా? పాలన రాకపోతే మమ్మల్ని అడగండి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిజంగా మీకు ఒక మాట చెప్తున్నారు, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి ఆలోచించాలి. ఆర్మీ హెలికాప్టర్లు ఉంటాయి, మనల్ని రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఉంటుంది. దాంతోపాటు అత్యవసర విభాగానికి సంబంధించి కేంద్రానికి ఒక్క కాల్ చేస్తే వాళ్ళు కేవలం 2 గంటలలో తెలంగాణలో వాలిపోతారు. రెండే 2-3 గంటలు గంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు. మీరు ఈ భారతదేశం మొత్తం ఎక్కడ సుడిగాలి పర్యటన చేయాలన్నా వాళ్ళ అత్యవసరానికి సంబంధించి 2-3 గంటలలో తేలిపోతారు.
అరే వాళ్ళు ఇంత జరుగుతూ ఉంటే నాకు తెలిసి ఏమనుకున్నారంటే, ఏ మేము కూడా పోతే ఆ వరదలలో కొట్టుకపోతాం, లేకపోతే కోపం మీద మమ్మల్ని తీసుకుపోయి వాళ్ళు వేసినా వేస్తారు అనుకున్నారో ఏమనుకున్నారో గదే అనుకోవచ్చు. ఎంత ఘోరం, ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం దేనికోసం వీళ్ళు? ఇంతకంటే దారుణమైన విషయం ఇక ఏం చెప్పాలి.